సినిమా ఇండస్ట్రీలో ఒకేసారి నటుడిగా, దర్శకుడిగా సత్తా చూపించడం అనేది చిన్న విషయం కాదు. అలాంటి ఘనతను అందుకున్న నటులు అరుదుగానే ఉన్నారు. తాజాగా కన్నడ నటుడు కమ్ దర్శకుడు రిషబ్ శెట్టి ఈ లిస్టులో చేరిపోయాడు. ఆయన స్వీయ దర్శకత్వంలో వచ్చిన కాంతారా సృష్టించిన ప్రభంజనం ఒక అద్భుతం. ఇక ఆ సినిమాకి ప్రీక్వెల్ గా వచ్చిన కాంతారా చాప్టర్ 1 విడుదలైన మొదటి రోజే 89 కోట్లు వసూలు చేసింది. ఈ జోరు చూస్తుంటే ఈ చిత్రం సులభంగా 500 కోట్ల మార్కును అందుకునేలా కనిపిస్తుంది. రిషబ్ శెట్టి ఇప్పుడు కేవలం ఒక హీరోగానే కాకుండా దర్శకుడిగాను ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నాడు. ఇండియన్ సినిమాలో తెర మీద హీరోగా మెరుస్తూనే తెర వెనుక దర్శకుడిగా సినిమాను నడిపించిన బహుముఖ ప్రజ్ఞాశాలులు అరుదుగా ఉన్నారు. అందులో సీనియర్ ఎన్టీఆర్ ముందుంటాడు. స్వర్గీయ నందమూరి తారక రామారావు కేవలం నటుడిగానే కాకుండా దర్శకుడిగాను చరిత్ర సృష్టించాడు. ఆయన తెరకెక్కించిన సీతారామ కళ్యాణం, దానవీర శూరకర్ణ, శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర లాంటి పౌరాణిక చారిత్రక సినిమాలు చరిత్ర సృష్టించాయి. అప్పట్లో ఆ సినిమాలు ఇండస్ట్రీ రికార్డులను తిరగరాశాయి. అలాగే సూపర్ స్టార్ కృష్ణ కూడా సింహాసనం, కొడుకు దిద్దిన కాపురం, నాగాస్త్రం లాంటి సంచలన సినిమాలకు తెరకెక్కించాడు. ఈ మధ్య కాలంలో ధనుష్ కూడా ఇటు నటుడిగానే కాదు దర్శకుడిగాను సత్తా చూపిస్తున్నాడు. నటుడిగా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన ధనుష్ నటుడిగాను వరుస సినిమాలు చేస్తున్నాడు. నటుడిగా ఎంత బిజీ ఉన్నా దర్శకుడిగా కూడా వరుస సినిమాలు చేస్తూనే ఉన్నాడు ధనుష్. పవర్ పాండి, రాయన్, జాబిలమ్మ నీకంత కోపమా లాంటి సినిమాలు ధనుష్లోని దర్శకత్వ ప్రతిభను చూపించాయి. తాజాగా విడుదలైన ఇడ్లీ కడాయి కూడా మంచి రెస్పాన్స్ అందుకుంది. ఇక కన్నడ ఇండస్ట్రీలో పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన రిషబ్ శెట్టి దర్శకుడిగాను సత్తా చూపిస్తున్నాడు. మొదట సహాయ పాత్రలు చేస్తూ ఆ తర్వాత రెక్కి, కిరిక్ పార్టీ లాంటి సినిమాలతో దర్శకుడిగాను సత్తా చూపించాడు. బెల్ బాటమ్ సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చి 2022లో కాంతారాతో పాన్ ఇండియన్ స్టార్ అయిపోయాడు. ఆ సినిమాలో నటించడమే కాదు దర్శకుడిగాను సత్తా చూపించాడు రిషబ్. ఒక ప్రాంతీయ కథాంశాన్ని అత్యంత శక్తివంతమైన దృశ్యరూపంగా మార్చి దానిని ప్రపంచానికి అందించడంలో రిషబ్ సత్తా అసాధారణం. కాంతారా సినిమాతో తనలో నటుడు మాత్రమే కాదు అద్భుతమైన దర్శకుడు ఉన్నాడని చూపించాడు రిషబ్. భారతీయ సంస్కృతి, దైవత్వం, ప్రకృతికి సంబంధించిన లోతైన అంశాలను కమర్షియల్ హంగులతో ఆవిష్కరించి అద్భుతం చేశాడు ఈ director cum hero. Kantara chapter 1కి వస్తున్న రెస్పాన్స్ చూస్తుంటే ఈయన రేంజ్ మారిపోతుందని అర్థమవుతుంది. మొత్తానికి ఓ సీనియర్ ఎన్టీఆర్, ఓ సూపర్ స్టార్ కృష్ణ, ఓ రిషబ్ శెట్టి వీళ్ళు తోపులంతే.